రంగారెడ్డి గారు ఇంతకు ముందు సౌర రామకృష్ణ గారిని చాటర్ ఫార్మర్ ఒక ఆయన మిర్చిలో మన భూశక్తి అనే మందుని ఒకసారి కొట్టారు. అది చూసి రంగారెడ్డి గారు కూడా కొట్టాలని ఆయన తీసుకొచ్చి వాడారండి. ఆయన మొత్తం మూడు మళ్ళ కింద ఉంది మిరపతోట మొత్తం వేసింది, మూడు మళ్ళ కింద వేశారు. దాంట్లో రెండు మళ్ళ కొట్టేశారు, ఒక మడకి ఆపేశారు. ఇప్పుడు మనం కొట్టిన రెండు మళ్ళల్లో ఎలా ఉంది రంగారెడ్డి గారి మాటల్లో విందాం.
ఈ భూశక్తి అనేది మేము కొట్టిన తర్వాత అండి ఇలా ఉందండి. బాగా అనేసుకొని వచ్చేసి బాగా కాండం లావు అయ్యి అన్ని బాగుందండి. దాని వాతావరణం కూడా బాగా కాండం వేసుకుని బాగా గట్టిగా గట్టిగా కాండం లావుగా పెరగటం, మొక్క పెరగటం బాగుందండి. ఇది కొట్టుకోవాల్సిన మందు ఇది కూడా భూశక్తి అని అంటారండి. దీనివల్ల మళ్ళా మన రైతు రైతు వారు అనేది బాగా వాడుకోవడం కూడా చాలా ఉపయోగం అండి దీనికి. దీనివల్ల కూడా చెట్టుకు కూడా బలం వచ్చి నలిపెక్కడం కానీ అనేసి రావడం కానీ సెలవేసి రావడం కానీ బాగుందండి. దీనివల్ల అది కొట్టిందండి, ఇది కొట్టిందండి. ఈ రెండు మళ్ళీ కొట్టారండి, ఆ మడి కొట్టలేదండి.
రంగారెడ్డి గారు వాడిన మడులు ఇవి. ఇప్పుడు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి వాడకుండా ఆపేసిన మడి ఇదండి. ఇది ఒకసారి చూడండి.
ఇదే ఇదండి ఈ మొక్క, ఈ మొక్క ఇది బడి కొట్టలేదండి. ఈ వెనక కొద్దిగా వేసుకొని చిన్న ఈ అటు అది ఎదుగుదల కూడా తక్కువే ఉందండి. ఇది
రంగారెడ్డి గారు ఇప్పుడు ఇది కొట్టడం వల్ల మీకు ఎలా రైతులు వాడుకోవడానికి కానీ దానికి అన్నిటికీ బాగా ఉపయోగంగా ఉన్నాయి కదండి.
నెంబర్ వన్ అండి ఇది కొట్టుకోవడం, రైతు వారు అనేది కొట్టుకోవడం కూడా నెంబర్ వన్ అండి ఇది. దీనివల్ల కూడా ఉపయోగం ఉందండి.
ఓకే రంగారెడ్డి గారు.